ఎక్కువగా తిరిగితే స్త్రీ కష్టాలను తెచ్చుకుంటుందా, దానికి ఏదైనా ప్రమాణం ఉందా అనే విషయాన్ని chanakya ఏం చెప్పాడు అనే విషయాన్ని ఇప్పుడు మనం భ్రమన్ సంపూజ్యతే రాజా, భ్రమన్ సంపూజ్యతే ద్విజ, భ్రమన్ సంపూజ్యతే యోగి, స్త్రీ భ్రమంతి వినశ్యతి. అంటే దీని అర్థం ఏంటి అంటే కనుక నగర స నగర సంచారం చేసి ప్రజల యొక్క బాగోగులు తెలుసుకోవడం వల్ల రాజు, దేశాటన చేసి లోకజ్ఞానాన్ని పొందడం వల్ల విద్వాంసుడు, ఒకే చోట స్థిరంగా ఉండడం వల్ల రాగద్వేషాలు ఏర్పడతాయి కాబట్టి ఎప్పుడూ ఒక గ్రామంలో సన్యాసి నివసించకూడదు. అలాగే నిరంతరం భ్రమించేటటువంటి స్త్రీ కష్టాలను కొని తెచ్చుకుంటుంది. చూడండి ఎన్ని గొప్ప విషయాలు చెప్పాడు, ఇది చాలా ఇంపార్టెంట్. లోకజ్ఞానాన్ని పొందడం వల్ల విద్వాంసుడు అవుతాడు. సాధారణంగా విద్వాంసుడు అవ్వాలి, పండితుడిని అవ్వాలి, గొప్పవాడు అవ్వాలి ఎవరికైనా ఉందనుకోండి, వాడు ఒకే గదిలో కూర్చుని పుస్తకాలు మాత్రమే చదివితే గొప్పవాడు అవ్వడు, విద్వాంసుడు అవ్వడు, పండితుడు అవ్వడు. ఎప్పుడు అవుతాడు విజ్ఞానవేత్త అంటే కనుక పుస్తకాలు చదువుతూ ఉండాలి, దానితో పాటుగా సంచారం చేయాలి. సంచారం అంటే గ్రామాలు కానీ రాష్ట్రాలు కానీ దేశాలు కానీ తిరగాలి. ఎందుకంటే ఒకే చోట కూర్చున్నాం అనుకోండి, తను చదువుకున్నదే గొప్పదనుకుంటాడు, ఎవడో సంకలనం చేసిందే గొప్పదనుకుంటాడు, లేకపోతే తనకు తెలిసిందే గొప్పదనుకుంటాడు తప్ప దీని మించింది ఇంకొకటి లేదనుకుంటాం. అంచేత మనం లోకాన్ని తిరిగామనుకోండి, మనం చూసింది మనం చదివిన దానికన్నా ఇంకా అద్భుతాలు లోకంలో ఉన్నాయి, విచక్షణా జ్ఞానం వస్తుంది. అప్పుడు నూతులో కప్పలా కాకుండా అద్భుతమైనటువంటి విజ్ఞానిగా తయారవుతాడు, పది మందికి చెప్పడానికి ప్రోత్సహిస్తాడు. నిరంతరం భ్రమించేటటువంటి స్త్రీ కష్టాలను కొని తెచ్చుకుంటుంది. అంటే స్త్రీలు ఇంట్లో అట్టే పెట్టేస్తారా అండి, వంటింటి కుందేలు చేసేస్తారా అండి అంటూ ఇలా మాటలు మాట్లాడుతూ ఉంటారు. అదంతా మిడిమిడి జ్ఞానం అని పక్కన పెట్టినట్లయితే శాస్త్రము chanakya చెప్పిందని మనం అర్థం చేసుకుంటే గొప్పవాళ్ళు అవుతాం, అపార్థం చేసుకుంటే దాన్ని తగ్గ ఉంటుంది. అయితే స్త్రీ ఎప్పుడు కూడా విపరీతంగా తిరగకూడదు వీధినంపట. స్త్రీ ఎప్పుడూ కూడా ఏమిటంటే అత్యవసరానికి సెక్యూరిటీగా తిరగాలి. ఎందుకంటే స్త్రీకి కొన్ని బలహీనతలు ఉంటాయి. రోజు రోజుకి కలిపురుష ప్రభావం చేత కామ కోరికలు పెరిగిపోతూనే ఉంటాయి. సాధారణంగా ఒక పురుషుడు ఒక స్త్రీని చూసే లక్షణం రోజు రోజుకి ఇంకా అదే కోణంలో పెరుగుతోంది. స్త్రీ బయట తిరుగుతోంది అనుకోండి, ఖచ్చితంగా ప్రతి పురుషుడు ఒకే కోణంతో చూడడం అలవాటు అవుతోంది. ఎక్కడో వందకి ఐదుగురు మాత్రమే సంయమంగా చూస్తున్నారు, మిగతా తొంభై తొంభై ఐదు మంది కూడా ఇలాంటి లక్షణాలు అవకాశం వస్తే ఉపయోగించుకునే వాళ్ళే తప్ప అవకాశం వచ్చినా కూడా ఏదో ముడుచు కూర్చునేటువంటి పరిస్థితులు కలిపురుష ప్రభావం చేత ప్రస్తుతకాలంలో మనుషులకి అంత ఉండటం లేదు కాబట్టి బలహీనులుగా ఉంటున్నారు. కాబట్టి కొంచెం స్త్రీలు విపరీతంగా తిరగడం, అక్కర్లేని చోట్ల ప్రయాణాలు చేయడం, ఎవరిని పడితే వాళ్ళని నమ్మడం వల్ల ఖచ్చితంగా కష్టాలని కొని తెచ్చుకుంటుంది. ఇది నమ్మినా నమ్మకపోయినా అక్షర సత్యం. ఇప్పుడు కలెక్టర్లు లేరా, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు లేరా, ఐపీఎస్లు లేరా, రకరకాలు లేరా అంటే దానికి తగ్గ అవసరాన్ని బట్టి ప్రయాణం చేయాలి తప్ప ఊరికే తిరగకూడదు అని దాని అర్థం. అంటే ఈ రకంగా గొప్ప గొప్ప విషయాలను chanakya చెప్పాడు, ఇంకా అద్భుతమైన విషయాలు చెప్పాడు. అవన్నీ కూడా మనం తదుపరి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.